మీనరాశి వారికి మరొక 3 రోజుల్లోనే అద్భుతమైన రాజయోగం, కోట్లు గడించబోతూ ఉన్నారు. ఇద్దరు వ్యక్తుల ప్రవేశం కారణంగా జరగబోయేది ఇదే. మీనరాశి వారికి మరొక 3 రోజుల్లోనే వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అలాగే మరొక 3 రోజుల్లోనే వీరి జీవితంలో ఏ విధమైన అదృష్టం కలగబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితంలో చాలా మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. మీకు అద్భుతమైన రాజయోగం అయితే ఈ సమయంలో కలగబోతోందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశి వారు అనగా పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి, రాశి చక్రంలో 12వ రాశి. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఈ రాశికి అధిపతి గురువు కావున ఈ రాశి వారికి రాశి చక్రంలో చివరి రాశి. ఈ రాశి వారు పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణగుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు గాను సుఖ జీవితానికి అలవాటు పడ్డవారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరాభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులను కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు.
చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరూ గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు హెచ్చుగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా ఉంటుంది. పెద్దలంటే వీరికి చాలా గౌరవం కూడా ఉంటుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు మునుపటి నుండి కూడా చూడలేనటువంటి మార్పులు కూడా చూస్తారు. మీకు చాలా శ్రేష్టమైనటువంటి కాలం అయితే కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాలను చూస్తారు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారుతుంది. కాలం అన్ని విధాలుగా కూడా మీకు సహకరిస్తుంది. ప్రారంభించిన పనులలో త్వరగా విజయం అనేది లభిస్తుంది. గతంలో ఆగినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవుతాయి. ప్రణాళికబద్ధంగా పనులను నిర్వర్తించండి. ఆశయాలకు తగ్గట్టుగా కృషి ఫలిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా నైపుణ్యం అనేది పెరుగుతుంది. ప్రధానంగా వ్యాపారంలో విశేషమైన లాభాలు అయితే ఉంటాయి. తోటి వారి నుండి వ్యాపారంలో మంచి ప్రోత్సాహం కూడా మీకు లభిస్తుందండి. 10 మందికి ఉపయోగపడేటటువంటి విధంగా నిర్ణయాలు తీసుకుంటే మేలు. లక్ష్మీ అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా ఉంటుంది. పెట్టుబడులు చాలా లాభాలను ఇస్తాయి. సృజనాత్మక శక్తి ముందుకు నడిపిస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కూడా మీకు మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో సాహసోపేతమైనటువంటి కార్యాలు శుభ ఫలితాలని అందిస్తాయి. బంగారుమయ జీవితం లభిస్తుంది. సంతృప్తినిచ్చే విధంగా ఫలితాలు ఉంటాయి. అధికారుల నుండి మంచి ప్రశంసలు కూడా మీకు లభిస్తాయి. ప్రతిభతో పనిచేసే గౌరవాన్ని పొందుతారు. మీ యొక్క యోగ్యతకు తగినటువంటి విధంగా గృహ, భూ, వాహనాది యోగాలు కూడా శుభప్రదమైన ఫలితాలను అందిస్తాయి. మీకు ఈ వారం చివరి భాగంలో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మీనరాశి వారి గురించి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు, బలిష్టమైన దేహాన్ని కలవారుగా ఉంటారు, వెడల్పైనటువంటి మొహం ఉంటుంది, పెద్ద పెద్ద దంతాలను కలిగి ఉంటారు, కోపం అధికంగా ఉంటుంది, స్వేచ్ఛా జీవితాన్ని కోరుకుంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగాను చాలా పెద్దగాను ఉంటారు, లేదా చాలా బక్కపలుచగా ఉంటారు. తీక్షణమైనటువంటి చూపులను కలిగి ఉంటారు. పెద్ద చెవులతో ఒక రకమైనటువంటి ఆకర్షణ వీరిలో ఉంటుంది. మాట కూడా చాలా పౌరుషంగా ఉంటుంది. వీరి ముఖంలో ఎటువంటి భావాలు కూడా బయట కనబడవు. తమ స్వశక్తితో వీరు పైకి వస్తారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా ఉంటారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అవుతారు. గుండ్రటి ముఖం, విశాలమైనటువంటి నుదురు ఉంటుంది. మనసులో భావాలు మనకు ముఖంలో చాలా స్పష్టంగా కనిపిస్తాయి. భావోద్వేగాలు కూడా అధికంగా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి కలిగి ఉంటారు.
మీనరాశికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వేలుకు ధరించాలి. ఉత్తరభాద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మేలు. ధరించే ముందుగా మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకొని ఆయన సలహా మేరకు ధరిస్తే మేలు జరుగుతుంది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వేలుకు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతి పచ్చ ధరిస్తే చాలా మంచిది. జాతి పచ్చను బంగారంలో చిటికిన వేలుకు ధరించాలి. మీనరాశి వారి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి గుణగణాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఇక మీనరాశి వారి గురించి, ఆరోగ్యం గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి వారికి శారీరక ఆరోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో వీరు ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. పనులను తొందరగా అతివేగంగా చేయడం వల్ల వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంతమైన మనస్సును కలిగి ఉంటారు. కోపం అనేది అసలు త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా సరే అది చాలా విపరీతంగా ఉంటుంది. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులు ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.